సార్. ముచ్చుమర్రి నుంచి మళ్ళీ ఈ పంప్ హౌస్కి ఇక్కడికి వస్తుంది సార్.
కలు కలుగుతున్నారు.
అవును
అన్ని నాలుగైదు ఇవి కూడా అక్కడెక్కడ కలుస్తుంది, కలవదా ఇది?
ఇది కలవ సార్, ఇది లింక్ కాదు సార్.
ఇది కలవదు సార్, ఇది లేదు, సపరేట్ Pothireddypadu separate that is different chain.
పోతిరెడ్డిపాడు నుంచి Banakacherla అది కొంచెం డౌన్ సార్.
Pothireddypadu కాదు నేను అడిగేది ఏంటంటే బనకచర్ల దగ్గర కానీ ఎక్కడెక్కడ ఒక పాయింట్ ఇక్కడ ఎక్కడో ఉందనుకున్నాం.
బనకచర్ల
Banakacherla
లేదు సార్,
మ్యాచ్ అవ్వదు సార్. ఇది ఇది అప్ స్ట్రీమ్లో ఉంటుంది సార్.
ఇది మ్యాచ్
ఏంటంటే సార్ ఇది కాదు, జనరల్గా ముచ్చుమర్రి వాటర్ లిఫ్ట్ చేస్తే
మల్లెల
మల్యాలకు వస్తుంది, కానీ అది కూడా వీలైతే
KC canal
KC
KC canal
KC canal
KC canal escape
KC canal కలుపుతుంది.
canal
అవును
కేసీ కెనాల్ నుంచి మళ్ళీ అక్కడికి పోతుంది కదా.
ఆ సిస్టంలోకి మొత్తం వెళ్ళిపోతుంది సార్. అంటే
That is what I'm asking.
వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు.
బనకచర్ల రాదు కానీ down stream of K C canal వెళ్ళిపోతుంది సార్.
Banakacherla రాదు.
దానికి రాదు, కానీ ఆ సిస్టంలో తెలుగు గంగా అన్నిట్లో కలవాలి అనేది.
నిప్పుల వాగు అదంతా వెళ్ళిపోతుంది సార్.
That what
అంటే up stream of K C canal irrigate అయిపోతుంది సార్. మళ్ళీ మనకు వెలుగోడు రిజర్వాయర్ నుంచి కేసీ కెనాల్ మళ్ళీ సఫిషియెంట్ వాటర్
కేసీ కెనాల్ నుంచి అక్కడి నుంచి కూడా ముచ్చుమర్రి నేను ఆ రోజు
నుంచి కొద్దిగా ఎక్స్టెంట్ వరకు పర్వాలేదు.
అంతకుముందు అంతకుముందు మీరు ప్రపోజ్ చేయించారు సార్ మా చేత. మన ముచ్చుమర్రి నుంచి ఒక లింక్ కెనాల్ పెట్టి మన జిఎన్ఎస్ఎస్కి connection plus escape canal connection అది ఇచ్చేలాగా మీరు చెప్పారు.
that is what I'm asking. నేను రెండు చేయమన్నాను,
మీరు అది సో అప్పుడు చేసాము కానీ మనం ఇంప్లిమెంట్ చేయలేదు సార్ అది ఇప్పుడు.
అది చేయలేదు సార్. అది చేస్తే ఇంకా కం
అది చేయమని చెప్పాను ఎప్పటికైనా.
అది సార్.
మీరు లాస్ట్ టైం అది ఆల్మోస్ట్ చేశారు సార్, కానీ ఎందుకు ఇంకా
ఇదే ఇక్కడ ఇది లో లెవెల్లో ఉంది కాబట్టి ముచ్చుమర్రి ఎప్పుడన్నా లిఫ్ట్ చేస్తే ఆ నీళ్లు రాయలసీమకు మొత్తం పోవాలనేది మన ఆలోచన.
అవును అవును
నిన్న అదే వాళ్ళు అనేది గొడవ పడింది, మీరంతా నీళ్లు తీసుకుపోవడానికి లిఫ్ట్ చేయగలుగుతున్నారు.
అవునవును సార్.
ఇది Pattikonda reservoir sir, one T M C అట్లా. జీడిపల్లి రిజర్వాయర్ as on today one T M C ఉంది సార్ మనకు. ఇది మనకు ఎన్ రూట్
ఇక్కడ మనకి ఇది ఎక్కడ వస్తుంది? ఆలూరు
ఆలూరు దీనికి ముందు వస్తుంది సార్, హండ్రెడ్ అండ్ ఫైవ్ దగ్గర అట్లా వస్తుంది సార్.
హండ్రెడ్ అండ్ ఫైవ్ దగ్గర వస్తుంది.
ఆలూరు
మనకు అక్కడి నుంచి ఎంత డిస్టెన్స్ అది మొత్తం ఆ రిజర్వాయర్?
జీడిపల్లి సార్
ఆలూరు రిజర్వాయర్ ఏది?
వేదవతి.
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 మనకు వన్ థర్టీ సెవెన్లో వాళ్ళకు మనకు సప్లిమెంటేషన్ ఉంది సార్.
అది అడిగేదని చెప్పి నువ్వు కదయ్యా, వాళ్ళకు ఉందని కాదు, నువ్వు ఇరిగేషన్ నువ్వు మాట్లాడాల్సింది ఏంటి రాబోయే రోజుల్లో నువ్వేదో నా కాలువ నేను చూసుకుంటే కుదరదు.
సార్ అవును సార్ సార్
భూగర్భ జలాలు చూసుకోవాలి, మైన్ ఇరిగేషన్ చూసుకోవాలి, మేజర్ ఇరిగేషన్ చూసుకోవాలి, పంచదార ట్యాంక్స్ చూసుకోవాలి, అన్నిటికీ ఒక ఐడియా ఉండాలి.
Vedavathi
వేదవతి ఎక్కడి నుంచి ఎంత దూరం ఉంటుంది, ఎంత distance వస్తుంది,
one thirty one one thirty seven నుంచి మనకు మొగలవల్లి అనే రిజర్వాయర్ కట్టినారు సార్. అక్కడికి లిఫ్ట్ ద్వారా
ఎంత ఎంత డిస్టెన్స్ అంటున్నా
ఎనిమిది కిలోమీటర్లు సార్. అది ఫస్ట్ రిజర్వాయర్ ఎనిమిది కిలోమీటర్లు సార్, ఎయిట్ కిలోమీటర్లు సార్.
ఇదే నేను అడిగాను. నువ్వు మీరు తరువుగా ఉండాలి మీరు.
ఇది మన జీడిపల్లి తర్వాత మనకు main canal phase two sir.
okay,
ఇది ఎంబీసీ త్రీ హండ్రెడ్ అండ్ ఫోర్లో ఉంది సార్. ఇక్కడ నుంచి మన గొల్లపల్లి రిజర్వాయర్, పెనుగొండ, హిందూపురం కాన్స్టిట్యూన్సీ మనకు
యా. ఇప్పుడు శ్రీరాంపురం ఇప్పుడు నీళ్లు ఇక్కడి నుంచి పోతున్నాయా?
ఇప్పుడు మన ఫోర్ ఫోర్ ఫార్టీ వరకు పోతున్నాయి సార్ మనకు.
అదే అంతే కదా వెంకటేశ్వరరావు, ఇక్కడికే ఇక్కడ ఆగిపోతుంది అంతే కదా.
అవును అవును సార్, ఫోర్ ఫార్టీ తర్వాత పోలేదు సార్.
నువ్వే కదా అంతా మొత్తం నువ్వేనా ఇంజనీర్ దీనికి?
ఇప్పుడు యాక్చువల్గా ఎస్టిమేట్
అక్కడ కూడా అదే.
తిరుపతి సి నేను నేను ఫోర్ ఫోర్ నైంటీ సార్.
ఇది నేను అడిగిందని నువ్వు సమాధానం చెప్పు.
ఇద్దరు సార్ ఇద్దరు సీలు ఉన్నారు సార్.
ఇద్దరు సీఏలు ఉన్నారు ఇప్పుడు. నీ వరకు నీ పని ఎంతవరకు?
Four ninety sir, four ninety
four ninety వరకే నీ బాధ్యత.
అవును సార్. ఫోర్ ఎస్టిమేట్స్ మనం గవర్నమెంట్ సబ్మిట్ చేసినాం. ఇది ఫైవ్ ఎయిటీ క్రోర్స్ సార్, అది two ninety crores sir. Two అవుతుంది.
నేను
మొత్తం కలిపి అదొక రిజర్వాయర్ నేల బ్రాంచ్ కెనాల్ వరకు ఎస్టిమేషన్ చేసి ఫైనాన్స్లో ఉన్నాయి సార్.
Eight eighty crores
అది ఫైవ్ ఎయిటీ క్రోర్స్
చేసేయమని చెప్పాము.
ఎంతండి
మెయిన్గా ఏంటంటే ఇక్కడికి వచ్చినప్పుడు ఇది రాలేదు, ఇప్పుడు శివరాంపురం ఆగిపోయింది, ఫోర్ నైంటీ కూడా ఆగిపోయింది.
అది ఫోర్ హండ్రెడ్ దగ్గర ఫోర్ హండ్రెడ్ దగ్గర అయిపోతుంది
ఇక్కడికి రావాలి, ఇక్కడికి వచ్చి నేవాకి వెళ్ళాలి.
ఓకే.
ఇప్పుడు వైడెన్ చేసినాక వచ్చేస్తుంది సార్.
నేవా ఇక్కడ కాదు, అక్కడ నేవా దగ్గరికి పోయినప్పుడు ఇక్కడి నుంచి ఒక క్రాస్ పెట్టాలి తిరుపతికి.
ఇక్కడ వర్క్ చేస్తాం
సిక్స్టీ ఫిఫ్టీ నైన్త్ కేఎం దగ్గర సార్, ఫిఫ్టీ నైన్త్ కేఎం ఉంది సార్.
ఇక్కడ ఇక్కడ
ఇక్కడ నుంచి
ఫిఫ్టీ నైన్ కేఎం దగ్గర నుంచి నేరుగా తిరుపతికి వెళ్ళిపోవాలి.
అవును సార్, మూలపల్లి ట్యాంకును తర్వాత కళ్యాణి డ్యామ్, కళ్యాణి డ్యామ్
That is వరకు మూలపల్లి ట్యాంక్ వెళ్ళి, మూలపల్లి నుంచి కళ్యాణ్ డ్యామ్, కళ్యాణ్ డ్యామ్ నుంచి మల్లెమడుగు, మల్లెమడుగుకు ఆ పక్క ఈ పక్క కనెక్టివిటీ ప్లస్ గాలేరు నగరి మూడు
ఎందుకంటే మన
లెఫ్ట్ సైడ్ ఏమో మల్లెమల్లి, మల్లెమల్లి నుంచి బాలాజీ సార్, బాలాజీ నుంచి కళ్యాణి సార్.
వస్తాయి. నా బాలాజీ నుంచి కళ్యాణ్ కాదు, కళ్యాణ్ నుంచి మళ్ళీ బాలాజీ, బాలాజీ నుంచి మల్లెమడుగు, బాలాజీ నుంచి కృష్ణాపురం కిందన Aranyar reservoir.
సార్ అవును sir.
That is where you have to take. మీ ఇంజనీర్లు ఇంకా మ్యాప్లు పెట్టుకుని పదిసార్లు కంఠాభరణం పెట్టాలి, మీకు ఇంకా చాలా ఉన్నాయి.
సార్
అప్పుడు మూడు రివర్స్ అక్కడ కలుస్తాయి తిరుపతి మళ్ళీ.
ఇదేం ఫీల్డ్, మాదేమో పేపర్ అండి, మాది పేపర్ మీద ఫీల్డ్ అండి.
గాలే గాలేరు నగరి కలుస్తుంది, హంద్రీనీవా కలుస్తుంది, సోమశిల స్వర్ణముఖి కలుస్తుంది, మూడు తిరుపతి దగ్గర కలుస్తాయి మళ్ళీ. ఓకే రండి.
మనం nine nine and half meters ఒరిజినల్గా బెడ్ పెట్టుకున్నాం సార్. మనం వైడనింగ్ సెవెన్ పాయింట్ వన్ చేస్తే మనకు seventeen point two meters bed పెట్టుకున్నాం. ఇప్పుడు కంప్లీట్ అవుతుంది. ఇది ప్యాకేజ్ వన్లో దాదాపు ఫైవ్ టు సిక్స్ మీటర్స్ సరిపోతుంది సార్. Same package two అవుతుంది.
yeah ఓకే
ఇక్కడ మనకు స్ట్రక్చర్స్ దగ్గర స్ట్రక్చర్స్ దగ్గర మనం లైనింగ్ టేకప్ చేసినాం సార్. సో
ఓకే
ఇది ఇది మొత్తం రాయలసీమ మీరు అన్నాం సార్. ఇది ఇది మనకు
ఈ మ్యాప్ కానాడు ఇక్కడ కండలేరు, కండలేరు ఇక్కడ ఇది వస్తుంది. కండలేరు నుంచి తెలుగు గంగతో ఇక్కడ వచ్చి మళ్ళీ మడుకు వస్తుంది.
ఇందాక మీరు చెప్పింది
అక్కడి నుంచి ఇక్కడ ఇది నీవా, నీవా ఇక్కడ క్రాస్ అయ్యి ఇక్కడెక్కడనో నేరుగా ఇక్కడికి వెళ్తుంది. ఏది తిరుపతికి యువతల కళ్యాణ్ డ్యామ్.
ఇందాక మీరు చెప్పింది
ఈ రెండు కలుస్తాయి నగరి గాలేరు. ఇదేనా నగరి గాలేరు పైన
గాలేరు నగరి పైన
పైన ఎక్కడ నగర గాలేరు నగరి
ఇది జిఎన్ఎస్ఎస్ సార్. జిఎన్ఎస్ఎస్ నుంచి మనకు
అదే కిందన వస్తుంది మళ్ళీ ఇది కంటిన్యూషన్ ఇది కదా, that what thing.
ఇది సార్, ఇది సార్ జిఎన్ఎస్ఎస్
ఇక్కడ ఇక్కడ దాకా వచ్చి ఆగిపోతుంది. ఇప్పుడు మీకు సర్వారాజ్ సాగర్ కాడ నుంచి వచ్చి ఇది ఇప్పుడు కడపకు వస్తుంది. కడపకు వచ్చాక నేను కోడూరుకి వెళ్ళాలి, కోడూరుకి వెళ్ళి తిరుపతికి రావాలి, ఇది మళ్ళీ మడుకు రావాలి. దానికంటే ముందు బాలాజీ. అవి కూడా చూపించండి నాకు మ్యాప్లో రేపటి నుంచి.
సార్.
ఓకే.
మనకు మన శ్రీశైలం అప్రోచ్ అన్నాం సార్.
ఉమ్.
మనము ఈ క్రాస్ రెగ్యులేటర్ సార్, మనకు ఆ లింక్ ఛానల్ నుంచి వచ్చే వాటర్ వెనక్కి వెళ్లకుండా ఈ క్రాస్ రెగ్యులేటర్ చూడొచ్చు.
ఉమ్.
మన ఫ్లడ్లో ఉన్నప్పుడు ఇది ఓపెన్ అయిపోతుంది. మనం రిసీడ్ అయినప్పుడు ముచ్చుమర్రి పంప్ చేసినప్పుడు ఈ క్రాస్ రెగ్యులేటర్ క్లోజ్ చేసి
ఉమ్.
ముచ్చుమర్రిది కూడా ఈడొచ్చి కలుస్తుంది సార్.
ఇక్కడ వచ్చి ఆ లింక్ ఛానల్ ఈ పక్క నుంచి
ఇక్కడి నుంచి కలుస్తుంది.
ఇది రెగ్యులేటర్ కన్నా ముందర.
వస్తుంది సార్. ఈ రెగ్యులేటర్ కంటే ముందు సార్, ముందు
అక్కడి నుంచి మళ్ళీ లిఫ్ట్ చేయాలి.
ఇక్కడ నుంచి సార్, ఇదే సార్, ఇదే ఇదే సార్.
ఇక్కడ నుంచి మళ్ళీ లిఫ్ట్ చేయాలి
అదే ఇక్కడి నుంచి లిఫ్ట్ చేయాలంటున్నది.
అవును సార్, అవును సార్.
ఇది ఎయిట్ థర్టీ సిక్స్ అయితే ఇది సెవెన్ నైంటీ వన్ కానీ ఎయిట్ హండ్రెడ్
చేసండి.
సెవెన్ నైన్టీ వరకు యూజ్ చేసుకోవచ్చు.
యా యా ఇప్పుడు ఎన్ని రోజులు వాటర్ ఎంత ఉంది ఇప్పుడు?
One nine
one ninety five ఉంది.
eight eight two
First time sir July fifteenth లోపలనే.
వచ్చాయి ఒకసారి ఎర్లీగా వచ్చాయి.
ఫిఫ్టీన్ త్రీ ఛానల్స్కి వాటర్ రిలీజ్ చేసేసారు సార్.
అదేమ్మా నమస్కారం.
చూపిస్తే thanks sir.
గణానాన్త్వా గణపతిగుం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనః శృణ్వన్నోతిభిః సేదసాదనం. ఓం లక్ష్మీం క్షీరసముద్రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం
శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవద్ బ్రహ్మేంద్ర గంగాధరాం
త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం.
శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్నా మమ సర్వదా.
వరాంకుశోపాశముపేతి ముద్రాంకరైర్వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం తాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. భుజగసేనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం
ఏమన్నారు? ఎవరు కాదు స్కూటీ పెట్టు, వాళ్ళు వస్తారు తీసుకో.
లక్ష్మీకాంతం కమలనయనం యోగివృద్ధానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
వనమాలేక దేశాంగే శంకే చక్రే చనందకే శ్రీమన్నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతు. గంగే యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు.
చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు.
కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణి చ గౌతమి భాగీరథీ చ విఖ్యాత పంచగంగా ప్రకీర్తితా.
కృష్ణవేణి చ గౌతమి భాగీరథీ విఖ్యాత పంచగంగా ప్రకీర్తితా. సద్యో జాతం
భవే భవేనాది భవే భవస్వమాన్ భవోద్భవాయ నమః. అగోరాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో ఫలవికరణాయ నమో బలాయ నమో బలప్రమదనాయ నమః సర్వభూతరమణాయ నమో మనోన్మనాయ నమః.
ఓం
ధారయామి నమస్కరోమి.
ప్రచోదయాత్. నమః పార్వతీ
పతయే హర హర మహాదేవ.
జై బోలో గణేష మహారాజ్ की జై. లక్ష్మీ రమణ గోవింద Govinda.
Thank you.
తొమ్మిదో తొమ్మిదో నెంబర్.
ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు,
బటన్ నొక్కాలి సార్, జస్ట్ సౌండ్ వచ్చింది ఆన్ చేసినప్పుడు అంతే.
ఎంపీ గారు,
అదే
ఎంపీ ఎంపీ గారు
ఈఎన్సీ గారు
ఎమ్మెల్యేలు అంతే.
ఈఎన్సీ గారు
గ్రీన్ బటన్ మీద
ఒకసారి అలా పెట్టు, ఒకసారి అని పెట్టు.
నమస్తే సార్, ఈ ఊరు సర్పంచ్ మన
ఫస్ట్ టైం సార్ ఇది. ఓకే, అసలు ప్రాజెక్ట్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఈ మంత్లో మీ చేతుల మీద ఓపెన్ కావడం ఇదే ఫస్ట్ టైం సార్. రైతులకు అందరికీ ఇది శుభదినం సార్. ఎప్పుడు ఆగస్ట్ ఆఖరు సెప్టెంబర్ ఫస్ట్ వీక్ ఉంటుంది సార్.
అవును, బాగా.
సార్, స్టాఫ్ తో ఒక ఫోటో అడుగుతున్నా సార్. కూర్చోండి.
రండి, మీరంతా రండి, ఈ పక్క రండి, అందరు రండి.
ఎస్సీ గారు, ఎస్సీ గారు, పాండురంగ గారు.
Thank you అమ్మా, గుడ్.
Panduranga గారు, V Prasad sir, hard workers.
Okay అమ్మా, గుడ్. Thank you అమ్మా, thank you.
Sir నేను ఎక్కడైనా విడవస్తాను సార్. నాకు ఎంబడి చేసిన కోరిక సార్. ఎన్ని మీటింగ్లకైనా వస్తున్నా సార్ నేను. గండికోట కానీ.
Thank you అమ్మా. నీ పేరు?
నా పేరు గుడి సాహెబ్ సార్. మా అమ్మ శివరమ్మ సార్.
ఎప్పుడో నుండి పార్టీలో ఉన్నారు సార్. ఈమె కూడా.
నీ పేరేంటమ్మా?
నేను సర్పంచ్ని ఉమాదేవిని sir, Palyalam sarpanch sir.
Thank you.